Bhuvanagiri Congress MP Chamala Kiran Kumar Reddy, Thungathurthi Congress MLA Mandula శామ్యూల్కి మధ్య ముదురుతున్న విభేదాలు. సూర్యాపేట జిల్లా అర్వపల్లి మండల కేంద్రంలో సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో కిరణ్ కుమార్ రెడ్డిపై అందరి ముందు తన అక్కస్సు వెళ్లగక్కిన మందల శ్యామల్, మీకు చెక్కులు కావాలంటే నన్ను అడగండి, నేను ఇవ్వకపోతే అప్పుడు ఎంపీ దగ్గరికి వెళ్ళండి అంటూ అందరికీ చెప్పిన మందల శ్యామల్. ఆ మాటలు విని మందల శ్యామల్ పైకి ఎగబడ్డ కిరణ్ కుమార్ రెడ్డి అనుచరులు. దీంతో గందరగోళంగా మారిన చెక్కుల పంపిణీ కార్యక్రమం.
నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా, మీకు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ప్రభుత్వం తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున వచ్చే ప్రతి విషయం కూడా నా దగ్గర రావాలి. వచ్చిన తర్వాత నేను కాదంటే ఎంపీ గారి దగ్గరికి వెళ్ళి, అది కూడా నేను కరెక్ట్ చెప్తున్నాను. ఇక్కడ నాయకులే చెప్తున్నా, కార్యకర్తలు చెప్తున్నా, అందరు చెప్తున్నా. ఎందుకు
మీరు కూడా ఫస్ట్ మండలపాటి దగ్గర రావాలి మరి. అవును, ఎలా
ఎమ్మెల్యే గారు మండల పార్టీ కాడికి పోవాలంట.
నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా, మీకు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ప్రభుత్వం తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున వచ్చే ప్రతి విషయం కూడా నా దగ్గర రావాలి. వచ్చిన తర్వాత నేను కాదంటే ఎంపీ గారి దగ్గరికి వెళ్ళి, అది కూడా నేను కరెక్ట్ చెప్తున్నాను. ఇక్కడ నాయకులే చెప్తున్నా, కార్యకర్తలు చెప్తున్నా, అందరు చెప్తున్నా. ఎందుకు?
మీరు కూడా ఫస్ట్ మండలపాటి దగ్గర రావాలి మరి. అవును, ఎలా?
ఎమ్మెల్యే గారు మండల పార్టీ కాడికి పోవాలంట.